సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 7వ అధ్యాయము. రావణుని అంతఃపురంలోని ప్రాసాదములన్నీ ఒకదాని తర్వాత ఒకటి గాలిస్తున్నాడు హనుమంతుడు. ఆ గృహములన్నీ ధనధాన్యములతో నిండి ఉన్నాయి. ఆ గృహ నిర్మాణంలో ఏమాత్రం దోషం లేకుండా నిర్దిష్టంగా నిర్మించబడి ఉన్నాయి. సాక్షాత్తు మయుడే ఆ గృహములను నిర్మించాడా అన్నట్టు ఉన్నాయి. ఆ గృహములన్నింటిలోకి రావణుడు నివసించే గృహము అత్యంత శోభాయమానంగా ప్రకాశిస్తూ ఉంది. ఆ రావణుని అంతఃపురంలోనే ఒక విమానమును చూశాడు హనుమంతుడు. దాని పేరు పుష్పకము. ఈ విమానము ఆకాశము నుండి భూమి మీదకు జారిన స్వర్గధామంలాగా ఉంది. ఆ విమానము భూమి మీద నిలబడకుండా గాలిలో తేలుతున్నట్టు ఉంది. ఆ పుష్పక విమానంలో భవనములు నిర్మింపబడి ఉన్నాయి. సరస్సులు ఉన్నాయి. ఉద్యానవనములు ఉన్నాయి. ఆ పుష్పక విమానాన్ని ఎంతో ఆసక్తిగా చూస్తున్నాడు హనుమంతుడు. ఆ విమానాన్ని బంగారముతోనూ మణులు మరకతములు వైఢూర్యములతోనూ అలంకరించారు. ఆ విమానము రెక్కలను కూడా పగడములు బంగారు పుష్పములతో అలంకరించారు. ఆ విమానములో లక్ష్మీదేవిని ప్రతిష్ఠించారు. చేతిలో పద్మములను ధరించి పద్మములు ఉన్న సరస్సులో పద్మము మీద కూర్చుని ఉన్న లక్ష్మీదేవి అత్యంత మనోహరంగా ఉంది. పర్వతము మాదిరి నిలబడి ఉన్న ఆ విమానమును ఆసక్తితో చూశాడు హనుమంతుడు. ఆ విమానంలో కూడా సీత కోసం వెతుకుతున్నాడు. కానీ సీత ఎక్కడా కనబడలేదు. హనుమంతుడు నిరాశ చెందాడు. అయినా వెతుకుతూనే ఉన్నాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 7వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.